సమ్మర్లో మనం ఎక్కువ బయట వెళ్ళినప్పుడు శరీరం చాలా వేడి చేస్తుంది. అలాగే ఎక్కువ వేడి చేసినప్పుడు రక్త విరోచనాలు కూడా అవుతాయి కదా. అలాంటి ప్రాబ్లమ్స్ మనకు రాకుండా ఉండాలన్నట్లయితే ఇలా చేసుకొని కంపల్సరీ తినాలి. అలాగే ఇంట్లో వాళ్ళకు కూడా చేసి పెట్టాలి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని నీట్గా కడిగేసుకొని ఒక కప్పు నీళ్ళు పోసుకొని నానబెట్టి ఉంచుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. తర్వాత స్టవ్ పైన కాస్త మందంగా ఉండే గిన్నె కానీ కుక్కర్ కానీ పెట్టుకొని అందులో నీళ్ళు పోసుకొని కాస్త మరిగించుకోవాలి. తర్వాత ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే అరకప్పు పెసరపప్పు తీసుకొని నీట్గా కడిగేసుకొని ఒక పది నిమిషాల పాటు సగ్గుబియ్యంతో పాటు ఇవి కూడా వేసుకొని మనం ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యము అలాగే పెసరపప్పు కూడా రెండు ఉడికించుకోవాలి. మీకు కాస్త పెసరపప్పు బాగా మెత్తగా ఉండాలన్నట్లయితే మీరు కాసేపు పెసరపప్పు నానబెట్టుకొని ఉడికించుకోండి. తర్వాత మీరు సగ్గుబియ్యం వేసుకొని కూడా ఉడికించుకోవచ్చు. కాస్త ఇలా పలుగ్గా ఉందనుకోండి తినేటప్పుడు చాలా బాగుంటుందండి. కాబట్టి నేను కాస్త పలుగ్గానే ఉడికించి ఉంచుకున్నాను. స్వీట్ కోసం మనము చక్కెర కానీ బెల్లం కానీ యూస్ చేసుకోవచ్చండి. కానీ ఒంటికి చలువ చేయాలన్నట్లయితే ఇలా పటిక బెల్లం తీసుకోవాలండి. వెంటనే మనకు చలువ చేస్తుందండి శరీరం. కాబట్టి నేనైతే పటిక బెల్లం తీసుకున్నానండి. దీన్ని పొడి చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో పాలు పోసుకోవాలండి. పాలు పోసుకున్న తర్వాత మనకు స్వీట్ ఎంత కావాలో అంత పటిక బెల్లం అనేది వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఇందులో కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకోవాలి. కొంతమంది పాలు అంటే ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు పాలు వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని కాస్త చల్లారి పెట్టుకోవాలి. శరీరం ఎక్కువ వేడి చేసినప్పుడు అలాగే రక్త విరోచనాలు అయినప్పుడు ఇలా మనము బాదం బంక్ అనేది తీసుకోవాలి. చాలా చలువ చేస్తుంది. రక్త విరోచనాలు కూడా అప్పటికప్పుడు తగ్గిపోతాయి. ఇది మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, అలాగే అమెజాన్లో కూడా దొరుకుతుంది. ఇది గోంద్ కటోరా అంటారు, అలాగే తమిళ్లో బాదం పిసిన్ అంటారండి దీన్ని. మనం కొద్దిగా ఇలా పలుకులు తీసుకోవాలి. ఒక ఐదారు పలుకులు తీసుకొని కప్పులో వేసుకొని నీళ్ళు అనేది ఫుల్గా పోసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పడుతుందండి. ఒక ఐదారు పలుకులకు కూడా మనకు ఒక వంద మిల్లీ అన్న నీళ్ళు పడుతుంది. మూత పెట్టుకొని మినిమం అంటే ఒక ఏడు గంటల సేపు నానబెట్టి ఉంచుకోవాలి. లేకపోతే నైట్ పూట నానబెట్టి ఉంచారనుకోండి చక్కగా ఇలాగ వస్తుందండి. చూడండి ఎలాగుందో. ఇలా మనం చేసి ఉంచుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటే ఏదన్నా షర్బత్ కానీ లేకపోతే ఏదన్నా జ్యూస్ కూడా యూస్ చేసుకోవచ్చు. కొద్దిగా సబ్జా గింజలు వేసుకొని వాటర్లో కూడా తిని వేసుకొని కూడా తాగొచ్చండి. ఇది కాస్త గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం ఇందులో నానబెట్టి ఉంచుకున్న కటోరాను వేసుకొని అలాగే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కాస్త నెయ్యిలో వేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇది మొత్తం కూడా కలిసేలా కలుపుకోవాలి. ఈ సమ్మర్లో ఇలాంటి రెసిపీలు చేసి పెట్టామంటే ఇంట్లో వాళ్ళకి ఇంకా హెల్త్ అనేది చక్కగా ఉంటుందండి. అస్సలు పాడయ్యే ఛాన్స్ ఉండదు. ఎలాంటి ఇబ్బందులు పడరండి ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. అలాగే మన పండుగలప్పుడు కూడా ఇలాంటి రెసిపీస్ కూడా చేసుకోవచ్చు, చాలా హెల్త్కి మంచిది. అలాగే పండుగలప్పుడు కూడా ఒక స్వీట్ చేసినట్లు ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే ఇంత మంచి రెసిపీకి తప్పకుండా లైక్ చేయండి. అప్పుడే అందరికీ వీడియో చేరువ అవుతుంది.